బడికి పొల్లగాండ్లు ఆలస్యంగా పోతే పీటీ సారు దొరకబట్టి కొంకులు పగిలిందాకా బాధేటోడు. సగం పాఠం అయిపోయినాక వస్తే ఏం చదువు వస్తుందిరా అని బాదుకుంటూ అడిగేటోడు. కానీ ఒక్కోసారి సార్లు ఆలస్యంగా వస్తే మాత్రం అడిగే దిక్కే లేదు. అవసరమైతే క్లాస్ అయిపోయే యాళ్ళకొచ్చి ఓయిల సంతకం పెడుతుండే. కానీ ఈ ఇప్పటి సంధి అసొంటి ఏం కుదరవటనులో ఎందుకంటారా? గీ వార్త చూడుర్రి, మీకే తెలుస్తుంది.
రైట్, సర్కారు బళ్ళల్లో చదువులు చెప్పేటి పంతులకు కొత్త షర వచ్చింది ఇప్పుడు. జర ఆలస్యమైనా ఏం లేదు, బళ్ళకు నిమ్మలంగా పోతాం, ఎప్పుడు పడితే అప్పుడు వస్తాం, బుక్కులో సంతకం పెట్టుకుంటాం, యాళ్ళ కాకముందే ఇంటికి పోతాం అంటే నడవదట సార్లు. బరాబర్ యాళ్లకు పోవాల్సిందేనాట, హాజరు వేసుకోవాల్సిందేనాట. అవు మరి ఇప్పటి సంది సర్కారు బళ్ళల్లో చదువులు చెప్పేటి పంతులు ముఖం చూపెట్టి హాజరు వేసుకోవాలని రూల్ పెట్టిర్రు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. సర్కారు బళ్ళు, కేజీబీవీ బళ్ళు, మోడల్ బళ్ళు, గురుకులం బళ్ళు ఇట్లా అన్ని కలిపి ఏం తక్కువ లక్ష ఇరవై వేల మంది పంతులు ఉన్నారట. వాళ్ళందరూ ఇక ఇప్పటి సంది ఉత్త సంతకాలతో చదువుకుంటాం అంటే నడవదట, ముఖం చూపెట్టి హాజరు పడాల్సిందేనట. అంటే ఫేస్ రికగ్నిషన్ అన్నట్టు. అందరు కాదు కానీ కొంతమంది పంతులు అయితే నచ్చినప్పుడు వస్తున్నారట, బుక్కుల సంతకం పెట్టుకుంటున్నారట, ఏళ్ళ కాకముందే ఇంటికి పోతున్నారట. అటువంటి అన్ని ఆపేతందుకే ఇటువంటి ఈగల ముంగటేసుకున్నారు అన్నట్టు గవర్నమెంట్ వాళ్ళు. అయితే జగిత్యాల జిల్లాలో ఓ పంతులైతే ఇరవై ఏండ్ల సంది బళ్ళకు పోయింది లేదట, పోరలకు పాఠాలు చెప్పింది లేదట. కానీ నెల నెల యాళ్లకు జీతం అయితే మంచిగా తీసుకుంటుండట కూడా. ఆయన అంటే దొరికిండు కాబట్టి దొంగ, దొరకకుండా దొరల లెక్కన తిరిగేటోళ్ళు ఇంకెంతమంది ఉన్నారో ఏమో అనుకున్నట్టు కావచ్చు గవర్నమెంట్ వాళ్ళు. అందుకనే ఇగో ఇటువంటి ఇగిరం ముంగటేసుకున్నారు అన్నట్టు. మళ్ళీ ఎప్పటి సందో అనుకునేరు, ఈ శుక్రవారం సందేనట. ఇప్పటికే మొఖాలు గుర్తుపట్టి హాజరేసుకునేటి మిషన్లు తయారుగా ఉన్నాయట కూడా. మరి చూడాలకి కొత్త రూలు యాపాట అమలవుతుందో, గా మిషన్లు పెట్టినాక ఎంతమంది దొంగ పంతులు దొరుకుతారో అనేటిదిగా.